Hello friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్. ఇది చూసుకున్నట్టయితే మన ఐకానిక్ టవర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ మనం ఇక్కడ ఐకానిక్ టవర్ దగ్గర పనులు అయితే ఎలా జరుగుతున్నాయి ఏంటనేది అయితే చూడటానికి వచ్చాం అనమాట. మన ఛానల్లో ఆల్రెడీ పాత ఐకానిక్ టవర్స్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి మన ఛానల్ అయితే చెక్ చేయకపోతే చెక్ చేయండి ఒకసారి. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇక్కడైతే పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది అయితే లోపలికైతే వెళ్ళి చూద్దాం ఒకసారి కిందకి. చూస్తున్నారు కదా, ఇక్కడ వర్కర్స్ కూడా అయితే చాలా పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి ఇక్కడ. చూడండి ఒకసారి. ఒకసారి మనం కిందకైతే వెళ్ళి చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, అండ్ ఒకసారి కిందకైతే వెళ్దాం అనమాట ఇప్పుడు ప్రజెంట్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం క్లీన్ అయితే చేశారు ఇప్పుడు ప్రజెంట్. మొత్తం వర్క్ కూడా అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు కిందకైతే వెళ్తున్నాం అనమాట ప్రజెంట్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో కడుతున్నారు. ఇక్కడ మొత్తం చెక్ చేసి చూసారు కదా. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారు కదా, రాడ్ వర్క్ కానీ ఇక్కడ దీని సిమెంటరీ వర్క్ కానీ మొత్తం అయితే ఎలా జరుగుతుంది ఏంటో చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం అయితే కింద లోపల లోపల దాకా అయితే వచ్చాం అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదైతే టవర్ త్రీ అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అది టవర్ వన్ అనమాట. ఇది కనిపించేది టవర్ టూ అనమాట. అటువైపు కూడా వెళ్దాం ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇక్కడైతే పిల్లర్ అయితే కడుతున్నారు అనమాట ప్రజెంట్ పిల్లర్. ఇటువైపు కూడా ఒక పిల్లర్ అయితే కడుతున్నారు. ఇదిగోండి చూసారు కదా, ఇది టవర్ నెంబర్ టూ అనమాట. టూ దగ్గరికి అయితే వచ్చాం. సరే కదా, మనం ఎదురే అక్కడ అయితే చూసుకున్నాం కదా, అక్కడ టవర్స్ అయితే రెడీ చేస్తున్నారు కదా. ఇక్కడ ఒక టవర్, దాని బ్యాక్ సైడ్ అయితే ఒక టవర్ కడుతున్నారు కదా, నేను చూపించాను కదా ఆల్రెడీ ఒకటి. ఇదిగోండి ఇక్కడ కూడా అయితే క్లీన్ చేసి రెడీగా ఉంచారనమాట. ఇక్కడ కూడా ఒక టవర్ కడుతున్నారు. దీని చుట్టూరు అయితే టవర్స్ అయితే కడుతున్నారు అనమాట. అదైతే టవర్ వన్ అనమాట. దాని దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం ప్రజెంట్. ఇంకొంచెం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే పిల్ల టవర్ నెంబర్ టూ పక్కన అయితే పిల్లర్ అయితే ఒకటి కట్టారనమాట. మనం చూసుకున్నట్టయితే ఎల్ఎన్టీ వాళ్ళు అయితే కడుతున్నారనమాట ఈ పిల్లర్స్ అనమాట. మన వన్ టూ త్రీ టవర్స్ దగ్గర అయితే పిల్లర్స్ అయితే అమర్చేస్తున్నారు మొత్తం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఒక పిల్లర్ ఉంది. ఆ బ్యాక్ సైడ్ ఇక్కడ అయితే హోల్ అయితే చేశారు పిల్లర్ కట్టడానికి. ఆ బ్యాక్ సైడ్ కూడా అయితే రెండు పిల్లర్స్ అయితే కట్టారనమాట ప్రజెంట్. చూసారు కదా మొత్తం. మన వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో అప్డేట్స్ అయితే ప్రతి వస్తూనే ఉంటాయి అనమాట డైలీ. మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Okay friends, bye.